దేవుని ఎదుట నీతిమంతుడిగా ఉన్నాడు గనుక ఆ నీతిమంతుడు సంతోషంగా ఉండాలంటే ఎలా ఉండగలడు? తన ఇంటివారు కూడా సుభిక్షంగా ఉన్నప్పుడే ఉండగలడు. తన ఇంటివారు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే ఇతడు నెమ్మదిగా ఎలా ఉండగలడు? కాబట్టి ఈ నీతిమంతుడైన ఒక మంచివాని కోసం వాళ్ళు నీతిమంతులో అనీతిమంతులో అనేది పక్కన పెట్టి ఇతని కోసం అతని కుటుంబాన్ని భద్రపరుస్తున్నాడు దేవుడు. అర్థమైతే కొంచెం స్వరం ఎత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. కొంతమంది బాధపడుతూ ఉంటారు, నేనే మారానన్నా, మొత్తం అంతే ఉన్నారన్నా, నేనే మారానన్నా, నేనే మారానన్నా, నేను ఒక్కడనేనన్నా, నేను ఒక్కదాన్నేనన్నా అంటూ ఉంటారు. దేవుడు ఒక విచిత్రమైన విషయాన్ని బయలుపరుస్తున్నాడు. నీవే నా ఎదుట నీతిమంతుడవై నీతిమంతురాలవై ఉన్నావు, నిన్నొక్కడనే నిన్నొక్కదాన్నే కాదు నీ ఇంటిని కూడా నేను వదలను అంటున్నాడు ఆయన. నీ ఫ్యామిలీని కూడా నేను రక్షిస్తాను, వాళ్ళను కూడా నేను భద్రపరుస్తా, వదిలిపెట్టను. మళ్ళీ వాళ్ళని అప్పచెబితే నువ్వు ఏడుస్తావుగా. నాకు నీ సంతోషం కావాలి. నీవు ఏడవకుండున్నట్లు నేను వారిని కూడా రక్షిస్తాను. ఎందుకంటే నీవు నా దృష్టిలో నీతిపరుడవు, నీతిపరురాలివై ఉన్నావు, నిందారహితంగా ఉన్నావు, మారు మనసుకు తగిన జీవితాన్ని జీవిస్తున్నావు. తప్పకుండా నీ ఫ్యామిలీని నేను సేవ్ చేస్తాను, కాపాడుతాను. నిర్భయంగా ఉండు. నా ఇంటి గతి ఏమైద్దో, నా కుటుంబం గతి ఏమైద్దో అని నువ్వు కలత చెందాల్సిన అవసరంలా. మొత్తాన్ని నేనే ఒడ్డుకు తీసుకొస్తా, నేను సేవ్ చేస్తా. దేవునికి మహిమ. ఎవరికుందో ఈ ప్రశ్న, తన ఇంటి వారిని గూర్చిన చింత, వారితో దేవుడు స్ట్రైట్గా ఈ పాయింట్ని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలిగి ఉన్నదా? Okay, right. అంటే ఇంట్లో ఒక వ్యక్తిని బట్టి, ముఖ్యుడైన ఒక వ్యక్తిని బట్టి, తలకాయ వంటి ఒక వ్యక్తిని బట్టి ఇంటి మొత్తానికి భద్రత ఎలాగో, రక్షణ ఎలాగో, ఒక వ్యక్తి బుద్ధిహీనతను బట్టి ఇంటి మొత్తానికి శాపం కూడా అంతే ఉంటుంది. ఇది రెండవ సంగతి. ఇప్పుడు హామాన్ అనేవాడు సంగతి తెలుసు కదా మీకు. హామాన్ అనేవాడు తెలుసు, ఎస్తేరు గ్రంథంలో ఉంటాడు. మొర్దెకై అతనికి మొక్కలేదని పగబట్టి మొర్దెకైని చంపించాలని అనుకొని చివరికి ఎవరు ఘోరంగా దెబ్బతిన్నాడు? హామాను ఒక్కడేనా, టోటల్ ఫ్యామిలీయా? పెద్దగా, రైట్. తెలుసుగా మీకు. ఎస్తేరు గ్రంథం తెలియదా? అందులో ఎస్తేరు తెలియదా? మొర్దెకై తెలియదా? హామాను తెలియదా? అహష్వేరోషు తెలియదా?
హేగే తెలియదా? మొత్తం ఐదు పాత్రలు కనపడతాయి మనకి ఎస్తేరు గ్రంథం మొత్తంలో. మెయిన్ పాత్రలు ఐదు. ఒకటి ఎస్తేరు, రెండు అహస్వేరోషు, మూడు మొర్దెకై, నాలుగు హామానే, ఐదు ఎస్తేరును అద్భుతంగా సిద్ధపరిచిన హేగే. ఐదు పాత్రలు కనబడతాయి. ఐదు పాత్రలలో ఒక పాత్ర హామాను పాత్ర. దేవుడేదో నిన్ను ఒక అందలం ఎక్కిచ్చాడు, ఎక్కినోడు ప్రశాంతంగా ఉండు, ఫలానోడు నాకు మొక్కలేదే అని వాడిని ఎట్లనన్నా పాడు చేయాలని చెరపకురా చెడేవని పెద్దోళ్ళు చెప్పినట్టు, వాడు మొక్కలేదు, వాడు గర్వంగా ఉన్నాడు నా ముందు, వాడి గర్వాన్ని దించేసేయాలి నేను, అసలు వాడి జాతినే లేకుండా చేయాలని వీడింటి మొత్తానికి తెచ్చుకున్నాడు. వీడు తలకాయ ఇంటికి. కొన్ని గృహాలకి పురుషులు తలకాయల్లాగుంటారు, కొన్ని గృహాలకి స్త్రీలు తలకాయల్లాగుంటారు. కొన్ని కుటుంబాలకి తల్లులే పెద్దలుగా ఉంటారు, కొన్ని కుటుంబాలకు తండ్రులు పెద్దలుగా ఉంటారు. భర్త చనిపోయాడు, నీ ఒక్కతవే ఉన్నావు, ఇక నీ కుటుంబానికి నువ్వే తలకాయ. భర్త బ్రతికే ఉన్నాడు, కానీ జ్ఞానం తెలియని వాడు, అంత వివేకవంతుడు కాదు, అంత తెలివైనోడు కాదు, అంత చురుకైనోడు కాదు. అప్పుడు నువ్వే ఆ భర్తని ఆ బిడ్డల్ని పెట్టుకొని నువ్వే చక్రం తిప్పుకుంటా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు నువ్వే తలకాయవి. ఎందుకంటే నీ భర్త సైతం నీ ఆలోచనలను అనుసరించి అడుగులేస్తున్నప్పుడు ఎవరైతే చక్రం తిప్పుతున్నారో వారు తలకాయండి. సర్వ శరీరము ఆరోగ్యవంతంగా పనిచేయాలంటే ముందు తలకాయ కరెక్ట్గా ఉండాలి. తలకాయ అంటే తలకాయ అంటే ఒకటే కాదండి, సర్వేంద్రియానాం నయనం, తలకాయలో కళ్ళు ఉన్నాయి. రెండవది బ్రెయిన్. బ్రెయిన్లో ఏమాత్రం కొంచెం కండరాలు, పలుచని కండరాలు దెబ్బతిన్నా కూడా ఎఫెక్ట్ అవుతుంది, కాలు చేయబడిపోతాయి. బ్రెయిన్ పనితీరు ఎంత బాగుంటుందో సర్వ శరీరం, కాళ్ళు, చేతులు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల పనితీరు అంత బాగుంటుంది. బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందనుకో వ్యవస్థే చిన్న భిన్నం అయిపోయింది. అవునా కాదా? మాట్లాడడానికి పెదాలన్నీ పెదాలు రెండు ఒక దగ్గరకు రావు. అసలు ఎంత అద్భుతమైన కనెక్షన్ ఇస్తాడో ఈ బ్రెయిన్కి, ఈ పెదాలకి, ఈ కళ్ళకి, ఈ ఈ చర్మానికి. పారాలసిస్ వచ్చినప్పుడు ఈ కదలికలు కూడా ఆగిపోతాయి. ఆ ఎఫెక్ట్ పొందిన వ్యక్తి మనం కదిలించినట్టు ముఖాన్ని కదిలించలేడు.
అంటే బ్రెయిన్ బాగుంటే అన్నీ బాగుంటాయి. బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది? జేబులో ఉంటుందా? తలకాయలో ఉంటుంది. మోకాల్లో ఉండదు కదా, పొట్టలో ఉండదు కదా, తలకాయలో. అంటే తల దృష్టికి మరియు అవయవాల కదలికకి, ఆలోచనకి, వాక్కుకి, వినికిడికి, అన్నిటికీ తల మెయిన్. ఒక ఫ్యామిలీకి పురుషుడు లేదా స్త్రీ తల. ఈ తల దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తా దేవుని ఎదుట నీతియుక్తమైన జీవితాన్ని జీవించడానికి నడుం కట్టి త్యాగానికి పూనుకుంటే, సర్వ శరీరము తల బాగుంటే అంతా బాగున్నట్టు కుటుంబంలో తలలాంటి వ్యక్తి, మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు సరిగ్గా దేవుని కోసం దేవుని ఎదుట నిలబడితే టోటల్ ఫ్యామిలీ మొత్తం దీవించబడిద్ది అని చెప్తున్నాడు. ఈ తల చెడిపోయిన స్థితిలో ఉందనుకో, సర్వ శరీరము రోగగ్రస్తమై పనిచేయటం మానేసినట్టు అసలు ఇల్లే శాపగ్రస్తమైపోతుంది అని మాట్లాడుతున్నాడు. ఈ రెండు విషయాలకు బోల్డన్ని నిరూపణలు ఉన్నాయి. ఆకాను జీవితాన్ని తీసుకోవచ్చు, హామాను జీవితాన్ని తీసుకోవచ్చు. ఆకాను ఒక్కడే చోరీ చేశాడు. చోరీ అంటే శపితమైన దాన్ని తెచ్చుకున్నాడు. చోరీ కూడా కాదు అది. అక్కడ ఏది మీరు ముట్టొద్దని దేవుడు చెబితే శాపగ్రస్తమైన స్థలములో నుండి, శపించబడిన దానిలో నుండి ఒక బంగారు కమ్మెను తెచ్చి ఇంట్లో గుడారం మధ్య గుంట తీసి అందులో గప్పి పెట్టుకున్నాడు. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. టోటల్గా ఆకాను చేసిన పనికి ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అయిపోయింది. అలాగే హామాను చేసిన పనికి అతని కుమారులు సైతం ఉరి తీయబడ్డారు. టోటల్ ఫ్యామిలీ కూలిపోయింది. ఈ రెండు సంగతులు మీకు ఎందుకు నేను గుర్తు చేస్తున్నానంటే, మన ఇల్లు ఆశీర్వాదాన్ని చవి చూడాలన్నా శాపాన్ని తెచ్చుకోవాలన్నా రెండు ఇంటిలో తలలాంటి వ్యక్తులను బట్టే ఉంటుంది అనేది ఒక కీలకమైన మాట మీకు ఒకసారి గుర్తు చేయాలని ఈ పాయింట్ ఎత్తుకున్నా. ఎందుకంటే కొన్నిసార్లు మన ఇంటి వాళ్ళ వ్యవహారం చూసి మనకు కడుపు మండిద్ది. మనం భక్తి కలిగి, నీతి నియమం కలిగి, పద్ధతులు కలిగి, అన్నిటిని చంపుకొని అని జాగ్రత్త కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, మనం భక్తి దేవుడు అది ఇది అనుకుంటా బతుకుతుంటే ఇంట్లో వాళ్ళు ఇష్టం వచ్చిన వేషాలన్నీ వేస్తుంటారు, పిచ్చి పిచ్చి చేష్టాలన్నీ చేస్తుంటారు, మండుతుంటుంది.
ఒక్కోసారి మనసు కనిపిస్తుంటుంది, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఇదవుతుంటే నేను ఒక్కడనే, నేను ఒక్కదాన్ని ఎందుకు ఇంతసేపు తిప్పలు పడాలి, నేను కూడా అలానే తయారైతే పోయిద్దిగా. ఎందుకు పోదు? పోయిద్ది, మొత్తం పోయిద్ది, ఒక దారి అయిపోయిద్ది. ఎందుకంటే మిగిలిన వారు బలహీనులై తైతక్కలాడుతున్నా కృప ఎలాగుంది, ఎవరిని బట్టి ఉంది? దేవుని దయ అంటే నిన్ను బట్టే ఉంది. నువ్వు కూడా బలహీన పడిపోయి, నువ్వు కూడా లోకానుసారివై, నువ్వు కూడా వీక్ అయిపోతే, నువ్వు కూడా భక్తిహీనతలోకి వెళ్ళిపోతే నీ ఇల్లు శపించబడదా? ఈరోజు ఏదన్నా కాస్త నడుస్తుంది, లైన్లో ఉందంటే నిన్ను బట్టే కదా దేవుని ఆశీర్వాదం అనేది నీ ఇంట ప్రవహిస్తుంది. అంత ఆహారం దొరుకుతుంది, అంత విలువ దొరికింది, అంత వస్త్రం దొరికింది, అంత దీవెన దొరికింది, అంత క్షేమం దొరికింది. నిన్ను బట్టే కదా అన్నీ ఆయన కృప చూపాడు. నువ్వు ఒక్కడివి, నువ్వు ఒక్కదానివి తొలిగావంటే వాళ్ళ గతి భయంకరం. ఏమన్నా అర్థమవుతుందమ్మా? నీకు విసుగు వస్తుంటుంది, చిరాకు పడుతుంటుంది. నేనెంత ఎంత ఎంత తగ్గించుకొని పోతుంటే అంత మిడిసిపడుతున్నారు, అసలు భక్తి లేకుండా అయిపోతుంది. వాళ్ళు భక్తి చేయకపోగా చేసి నన్ను ఎగతాళి చేస్తున్నారు, లాభం లేదు, నేను కూడా మానేస్తాను, నేను కూడా వదిలేస్తాను, చస్తారు వాళ్ళే చేస్తారు, నిజంగానే పోతారు. నువ్వు అంటానికి లేదు. మీరు ఏ ఇంటికన్నను వెళ్ళి, మిమ్మల్ని చేర్చుకున్న ఇంటికి వెళ్ళి ఇంటికి సమాధానమని చెప్పుడి. సమాధాన పాత్రులు ఆ ఇంట ఉండిన ఎడల మీ సమాధాన వచనం వారి మీదికి, ఆ ఇంటి మీదికి వెళుతుంది అన్నాడా? సమాధాన పాత్రుడు అన్నాడా? పాత్రులు అనలా, బహువచన వాళ్ళ ఏకవచన వాడాడు. సమాధాన పాత్రుడు ఆ ఇంట నుండిన ఎడల మీ మీరు పలికిన సమాధానం ఆ ఇంటి మీదకి వచ్చింది అంటే ఒక్కడు ఉన్నా చాలు వచ్చింది సమాధానం అన్నాడు. కొడో గట్టిగా కొట్టదలుచుకున్నాకు అనుమానం ఎందుకు? గట్టిగానే కొట్టాలా? దేవునికి మహిమ. కొన్ని గృహాలు ఉంటాయి, ఒక్కడు కూడా మంచోడు ఉండడు. అందరు అందరే రోసేసిన వాళ్ళు అంటారు కదా మన భాషలో, అందరందరే సుంఠాల మీద సుంఠాలు ఉంటారు. ఇల్లు మొత్తం సుంఠాలే. అది పెందలాడు ఒక దారి అయిద్ది. కనీసం కుటుంబానికి ఒక్కళ్ళన్నా ఉండాలండి. కాస్త దేవునితో కాస్త భక్తి కలిగి సంబంధం కలిగిన వాళ్ళు ఇంటికి ఒక్కళ్ళు ఉన్నా ఇల్లు బాగుపడిద్ది. అందరందరే దరిద్రులు అయితే ఇల్లు శాపగ్రస్తం అయింది. హల్లెలూయా. అందరికంటే ముఖ్యంగా ఇంటికి ఒక్కళ్ళన్నా అంటే మెయిన్ తలకాయ.
తల అంటే ఎవరు ప్రధానంగా ఇంటిని నడిపించే వ్యక్తులు ఉన్నారో వారు లైన్లోకి రావాలి. అప్పుడు మొత్తం మారిపోద్ది. ఇక్కడ రక్షింపబడి, భద్రపరచబడి, పోషింపబడి, కాపాడబడిన కుటుంబాలు కొన్ని మనకు లేఖనాలు ఉన్నాయి. ఏది? ఒకడు మారు మనసు పొందినందుకు, ఒకడు దేవుని ఎదుట నీతిగా నడుచుకున్నందుకు దీవించబడ్డ ఇల్లు ఇవి. అలాగే ఒకడు చేసిన బుద్ధిహీనమైన పనికి టోటల్ ఇల్లు ఎఫెక్ట్ అయిపోయింది కూడా ఉంది. ఇంకొక టైపు ఫ్యామిలీ కూడా చెబుతా నేను. ఈ ఫ్యామిలీ ఎలాంటిదంటే తలకాయ దారి తప్పింది, కానీ మిగిలిన అవయవాల లైన్లో ఉన్నాయి. ఆహా, గుడ్, వెరీ గుడ్. అవును, కోరహు మోషే మీద కోరహు తిరుగుబాటు చేశాడు. కానీ మోషే కుమారులు మో కోరహు కుమారులు కోరహుతో ఏకీభవించలేదు. నీకేం పిచ్చి పట్టిందా నానా? ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరి మీదకి వెళ్తున్నావు? దేవుడు ఏర్పరచుకున్న పాత్ర, వందల సంవత్సరాలుగా బానిస బతుకు బతుకుతున్న మనల్ని బయటికి తీసుకొని వచ్చి లెక్కలేనన్ని అద్భుతాలు చేసుకుంటూ నడిపిస్తున్న పాత్ర, దేవుని చేత ఏర్పరచబడి, ఎన్నిక చేయబడి, పిలవబడి దేవుని చేత నడిపించబడుతున్న నాయకుడు మోషే. ఆయన అన్న అహరోను, నీవు వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తే, ప్రత్యక్షంగా మోషే అహరోన్ల మీద నీవు తిరుగుబాటు చేస్తే పరోక్షంగా దేవుని మీద నువ్వు తిరుగుబడ్డట్టే నానా. ఎందుకు నానా ఇంత బరి తెగించావు? హామాను భార్య కూడా చెప్పిద్ది, ఏమండి నువ్వెవరితో గొడవ పెట్టుకున్నావో ఆ వ్యక్తి యూదుడైన ఎడలా వాడి మీద నీకు జయము రాదు. ఎందుకనగా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సర్వశక్తి గల దేవుడు. ఏమండి ఆయన జోలికి వెళ్ళొద్దు, అతడు యూదుడో కాదో తెలుసుకో, యూదుడైతే నీకు జయము రాదని చెప్పేసింది భార్య. సరే, ఆమె సంగతి పక్కన పెడితే కోరహు కుమారులు కోరహు పాపంలో ఏకీభవించలేదు. అందుకే కోరహు, దాతాను, అబీరాములు ప్రాణంతోనే పాతాళంలోనికి దిగిపోతే కోరహు కుమారులు చావలేదు అన్నది వాక్యం. తెలుసా మీకు కోరహు కుమారులు చావలేదని? సంఖ్యాకాండంలో ఏముంటుందంటే కోరహును అతని సంబంధులందరూ హతులైరి అన్నట్టు ఉంటుంది. చూడండి ఒక్కసారి సంఖ్యాకాండము పదహారో అధ్యాయము ఆ ముప్పయో వచనం నుంచి చదువు.
అయితే యెహోవా గొప్ప వింత పుట్టించటం వలన వారు ప్రాణములతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన యెడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియననెను. అతడు ఈ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నేల విడిచెను. భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సాంపద్యమును మృంగివేసెను.
కోరహు సంబంధులందరినీ వారి సమస్త సాంపాద్యమును అంటే, కోరహు సంబంధులు అంటే కోరహు చేసినట్టు తిరుగుబాటు చేసిన దానిలో ఏకీభవించిన వాళ్ళు. కోరహు సంతానం కాదు. కోరహు సంతానం తండ్రితో ఏకీభవించలా, తండ్రి చెడుతనంతో వాళ్ళు ఏకీభవించలా, వాళ్ళు భద్రంగా ఉన్నారు. కనుక వాళ్ళ గురించి లేఖనం ఇరవై ఆరో అధ్యాయము పదకొండవ వచనం చూడండి ఒకసారి. సంఖ్యాకాండం ఇరవై ఆరు పదకొండు పదో వచనం నుంచి చదవమ్మా.
అయితే ఆ సమూహపు వారు మృతి నొందినప్పుడు అగ్ని రెండు వందల యాభై మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరచి వారిని కోరహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి. అయితే కోరహు కుమారులు చావలేదు.
అద్దుగో, అది అండర్లైన్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే కోరహు కుమారులు చావలేదు. తలకాయలు దారి తప్పినా కనీసం పిల్లకాయలన్న లైన్లో ఉంటే, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ లైన్లో ఉంటే కనీసం వారిని బట్టైనా సుభిక్షత, భద్రత ఉంటుంది. సో దీన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు, ఫ్యామిలీలో కనీసం ఒక్కరు దేవుని కొరకు కరెక్ట్గా నిలవగలిగితే ఆ దీవెన అనేది టోటల్ ఇంటి మీద మొత్తానికి వచ్చేస్తుంది. ముఖ్యంగా తల అంటే యజమానుడు లేక యజమానురాలు. ఇద్దరిద్దరే దరిద్రులు అయ్యారనుకో, కొన్ని ఫ్యామిలీస్ అట్టు కూడా ఉంటాయి. ఆయన సేరైతే ఏమో సవా సేరు కలిపిద్ది. ఇంకా ఆయన సేరు అనుకో, అంటే ఆయన తవిడు అనుకో, ఆయన కిలో అనుకో, ఏమో కిలోన్నర అన్నమాట. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కుటుంబాల్లో. వాళ్ళ వల్ల టోటల్ ఫ్యామిలీ శాపగ్రస్తం అయిపోతుంది. అసలు ఒక వ్యక్తిని బట్టి ఇలా ఉంటుందా అన్న సంగతే మనకు అర్థం కాదు. అర్థం కావటానికే ఈ పాయింట్ ఎత్తుకొని మీకు చెప్తున్నాను నేను. అసలు మన ఫ్యామిలీలో ఒక్క వ్యక్తిని బట్టి ఇలా జరిగిద్దా, ఇలా ఉంటుందా అంటే వందకు వంద శాతం ఉంటుంది అని లేఖనం చెబుతుంది, నేను కాదు.
హల్లెలూయా, హల్లెలూయా. నోరు మంచిదైతే, దేవుని ఎదుట మన హృదయం సరిగా ఉంటే ఊరు సంగతి ఏమో కానీ నీ ఇల్లు బాగుంటుంది. అది దరిద్ర బుద్ధి అనుకో, కక్కుర్తి బుద్ధి అనుకో, దేవుడు అసహించుకునే బుద్ధి అనుకో, టోటల్ కుటుంబమే శాపగ్రస్తమైపోతుంది. ఈ పాయింట్ని పట్టించుకోరు కొంతమంది. అసలు దరిద్రం అంతా మన దగ్గర ఉంది, మనం తేడా ఉన్నామా, మనం ఎలా ఉన్నామా అన్నది పట్టించుకోరు. మాకండి ఎవరో చేతబడి చేశారండి, అసలు అంతకుముందు ఎట్టుండేవాళ్ళం అనుకున్నాం మేము, మాకెవరో చేతబడి చేశారండి, మంచి మాంత్రికుడు ఒకడిని చూసుకోవాలండి, ఒక అరవై డెబ్బై ఏళ్ళు పోతే పోయినాయి కానీ బాగా చూపించాలండి అని ఎవరో ఒక ఆయన అంటున్నాడంట. ఆయన ఎవరో నాకు తెలీదు, ఎవరో ఒక ఆయన అంటున్నాడంట చర్చిలోకి వచ్చి చర్చిలో బాధితులైనటువంటి వ్యక్తులతో, ఏ చర్చిలో కాదు అది పోయేది, దానికి దాని వాళ్ళు ఉంటారు. ఎవరు గుండు కొట్టేవాళ్ళు, డబ్బులు తీసుకొని సున్నం పెట్టేవాళ్ళు ఉంటారు, దానికి దాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళే చేస్తారు దీనికి. పాపం యేసుప్రభు యాడ చేస్తాడు? పాపం తెలియకంటే దేవుడు వాళ్ళని క్షమిస్తాడు మారు మనసు పొందితే. తెలిసి తెలిసి అలాంటి పిచ్చి సలహాలు చెబితే శపించబడతారు ఎవరైనా సరే. జాగ్రత్త. దేవుని సన్నిధికి దేవుని సన్నిధికి వచ్చిన వ్యక్తి అసలు ఆయన ఏందో తెలుసుకోవాలి ముందు. కొంతమంది యేసు ప్రభువుని నమ్ముకుంటారు, బాప్తీసం కూడా పొందుతారు. పక్కన వాళ్ళు ఏదన్నా సలహా చెప్పారనుకో, ఇది యేసు ప్రభు దగ్గర పోదు, దాని వాళ్ళు వేరుగా ఉంటారు, ఆ పనోళ్ళ దగ్గరికి పోవాలి అంటే గుట్టుగా పోయేస్తుంటారు. ఎందుకంటే యేసు ప్రభుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. ఇప్పుడు ఆయనకు అలివి కాని పని చెప్పకూడదు కదా. ఆయన ఏంటంటే చిన్న చిన్న బరువులు తీసేస్తాడు కానీ పెద్ద పెద్ద తీసేయాలంటే ఆయన వల్ల ఏడైద్ది? అనవసరంగా ఆయనకి మనకు రిస్క్, మనం ఆయనకి రిస్క్ ఇవ్వటం తప్ప. దాని వాళ్ళు దానికి ఉంటారు, దాని వాళ్ళు దాని దగ్గరికి పోతే బాగా ఉన్నాయన్నీ ఓడగొట్టి గుండు కొట్టి సున్నం పూసి పంపిస్తారు. బాగా పిచ్చి వదిలిచ్చి కొరడాలు తీసుకొని వేపమండలు తీసుకొని బాగా బాది బాది ఒళ్ళు హోనం చేసి గుల్ల గుల్ల కొట్టి జుట్టు బీగి పొర్లిచ్చి పొర్లిచ్చి తన్ని అప్పుడు పంపిస్తారు.
ఎందుకంటే మారు మనసు పొందకముందు ఈ బాధలని మేము పడ్డాం. అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాంటి పిచ్చి సలహాలు ఎవరికి ఇవ్వద్దు. అట్లాంటి పిచ్చి సలహాలు ఎవడన్నా ఇచ్చినా ఎవడు పట్టించుకోవద్దు. ప్రభువునకు అసాధ్యమైనదేమైనా కలదా? అసలు దెయ్యాలనేవి ఎక్కడి నుంచి వచ్చింది? సైతాన్ అనేవాడు అసలు ఎవరాడు? వాడు దేవుడు సృష్టించిన ఒక సృష్టి లేకపోతే సృష్టికర్త? దెయ్యాల మొత్తానికి నాయకుడు. నువ్వు ఎన్ని రకాల దెయ్యాల పేర్లు చెప్పు. సినిమాలో వచ్చినాయి రక్త పిశాచి, కర్ణ పిశాచి, కాష్మోరా, కాట్టేరి, నల్ల కాట్టేరి, ఆ శక్తి, ఈ శక్తి, నీ బొంద శక్తి, ఎన్ని పేర్లు చెబుతావు ఇవన్నీ. వీటన్నిటి మీద నాయకుడు సైతాన్ అయితే ఆ సైతాను సైతం సృష్టే తప్ప సృష్టికర్త కాడు. ఇవన్నీ కుండలే. నువ్వు ఎన్నన్నా చెప్పు, అవన్నీ కుండలే. నువ్వు ఏ పేర్లు చెబుతావు చెప్పు. ఆ శక్తి, పొలిమేర శక్తి, ఇంటి వెనక శక్తి, ఇంటి ముందు శక్తి, గుంటలో శక్తి, ఆ శక్తి, ఎన్ని శక్తులన్నా చెప్పి, ఈ శక్తులన్నీ కుండలే. కుమ్మరి దేవుడు ఏసయ్య, కుమ్మరి ఏసయ్య. ఎంత పెద్ద కుండలైనా కుమ్మరి ముందు ఎగస్ట్రాలు చేస్తే ఏమైద్ది? ఏది కొంచెం ఫోర్స్ చెప్పండి. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లా చెప్పాలి. ఎంత పెద్ద కుండలైనా కుమ్మరి ముందు ఓవర్ యాక్షన్ చేసింది అనుకో, ఏది మళ్ళీ ఒకసారి చెప్పండి, పగిలిపో.